4వ తరగతి 9వ పాఠము బొమ్మ గుర్రం. అభ్యాసము 2 ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పడం, రాయడం. పాఠం చదవండి. క్రింది వాక్యాలు ఎక్కడున్నాయో పాఠంలో గుర్తించండి. ఈ వాక్యాలు ఎవరు ఎవరితో అన్నారో చెప్పండి. అవి నువ్వు ఆడుకునేందుకు కాదు. ఈ వాక్యము పేజీ నంబర్ 90లో ఉన్నది చూడండి. ఈ వాక్యము రాములమ్మ తల్లి రాములమ్మతో అన్నది, అమ్మా నాకు ఆ చిన్న గుర్రం బొమ్మ కావాలి. ఈ వాక్యము పేజీ నంబర్ 91లో ఉన్నది చూడండి. ఈ వాక్యము పాప వాళ్ళ అమ్మతో అన్నది, అది అమ్మేటందుకు కాదమ్మా. ఈ వాక్యము పేజీ నంబర్ 91లో ఉన్నది చూడండి. ఈ వాక్యము రాములమ్మ తల్లి కొనడానికి వచ్చిన తల్లి కూతుళ్లతో అన్నది, దాని తల వంకరగా ఉందమ్మా. ఈ వాక్యము పేజీ నంబర్ 91లో ఉన్నది చూడండి. ఈ వాక్యము రాములమ్మ తల్లి కొనడానికి వచ్చిన పాపతో అన్నది. కింది పేరా చదవండి. 5 ప్రశ్నలు రాయండి. రాజు చాలా తెలివైనవాడు. తన పనులను చక్కగా పద్ధతి ప్రకారం చేసుకునేవాడు. తరగతిలో అందరితో కలిసిమెలిసి ఉండేవాడు. వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులను అనవసరంగా ఖర్చు చేయక వాటిని దాచిపెట్టుకునేవాడు. ఒకరోజు రాజు బడికి పోతుంటే దారి పక్కన ఒక ముసలమ్మ కనిపించింది. తరువాత 2 రోజులు కూడా దారిలో ఆ ముసలమ్మ అట్లానే ఉన్నది. ఆమెను అట్లా చూస్తే రాజుకు జాలి వేసి, అవ్వా ఏమైనా తిన్నావా అని అడిగాడు. నీరసంగా ఉన్న అవ్వ, లేదు కొడుకా అని అడ్డంగా తలూపింది. వెంటనే రాజు ఇంటికి ఉరికి నాన్న ఇచ్చిన డబ్బులతో దుకాణంలో కారా బూందీ కొని తెచ్చి ఆ పొట్లాన్ని అవ్వ చేతికిచ్చాడు. అవ్వ దానిని ఎంతో ఆతృతగా తీసుకుని సంతోషంగా రాజువంక చూసి, నీ కడుపు సల్లగుండా అన్నది. ప్రశ్నలు: రాజు తరగతిలో ఏ విధంగా ఉండేవాడు? రాజు వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులు ఏం చేసేవాడు? రాజు బడికి పోతుంటే దారి ప్రక్కన ఎవరు కనిపించారు? రాజు ఇంటికి ఎందుకు ఉరికాడు? కారా బూందీ తీసుకుని ముసలమ్మ రాజుతో ఏమన్నది? అభ్యాసము 3 ఆలోచించి సొంతంగా రాయడం, స్వీయ రచన. రాములమ్మ అమ్మ నాన్న ఎట్లా ఉంటారో తెలుసుకున్నారు కదా. మీ అమ్మ నాన్న ఎట్లా ఉంటారో వర్ణించి రాయండి. మా నాన్న తెల్లగా పొడవుగా ఉంటాడు. ఇస్త్రీ చేసిన ప్యాంటు షర్టు వేసుకుంటాడు. బూట్లు వేసుకుంటాడు. మెడలో సన్నని గొలుసు వేసుకుంటాడు. చూడడానికి హీరోలా ఉంటాడు. మా అమ్మ సన్నగా పొడవుగా తెల్లగా ఉంటుంది. చీరలే కట్టుకుంటుంది. నల్లని పొడవైన జుట్టుతో జడ అల్లుకుని పూలు పెట్టుకుంటుంది. మెడలో మంగళసూత్రం, నల్లపూసల గొలుసు, చేతులకు మట్టి గాజులు, కాళ్లకు వెండి పట్టీలు పెట్టుకుంటుంది.
మా అమ్మను అందరూ మహాలక్ష్మిలా ఉన్నావని అంటారు. రాములమ్మ గురించి సొంత మాటల్లో రాయండి. రాములమ్మ వాళ్ళ అమ్మలాగానే ఒక చిన్న గగెర వేసుకునేది. రాములమ్మకు బొమ్మ గుర్రాలంటే ఎంతో ఇష్టం. రాములమ్మ బొమ్మ గుర్రాలతో ఆడుకుంటే అవి మాసిపోతాయని ఆడుకోనిచ్చేది కాదు వాళ్ళ అమ్మ. కావాలంటే ఒక చిన్న బొమ్మ గుర్రం చేసుకోమన్నది. రాములమ్మ తయారు చేసిన బొమ్మ గుర్రం కాళ్ళు వంకరగా, తల పక్కకు వంగిపోయి, మొహం కూడా అదో రకంగా వచ్చింది. అయినా రాములమ్మకు ఆ బొమ్మ గుర్రం అంటే ప్రాణం. దానితోనే ఆడుకునేది. ఆమె తన గుర్రం బొమ్మను అమ్మ అమ్మినందుకు బాధపడింది, కన్నీళ్లు పెట్టుకుంది. కానీ పాప ఇంకొక బొమ్మను తనకు ఇవ్వగానే ఆనందించింది. రాములమ్మ మంచి మనసున్న అమ్మాయి. అభ్యాసము 4, పదజాలం. కింది పదాలలో ముందు నుండి చదివితే ఒక అర్థం, వెనుక నుండి చదివితే మరొక అర్థం వచ్చే పదాలు దాగి ఉన్నాయి. వాటిని వెతికి రాయండి. దినం, నంది, తప, పాట, కలప, పలక, కరచు, చురక, రుచి, చిరు, పడగ, గడప, చిలిపి, పిలిచి, కడప, పడక, తడుము, ముడుత. రాములమ్మ వాళ్ళ నాన్న సుత్తే పట్టుకార్లను, వాళ్ళ అమ్మ బొమ్మలను తయారు చేసి అమ్మేవారు కదా. మీ మిత్రుల అమ్మా నాన్నలు జీవనాధారం కోసం ఏం పనులు చేస్తారో రాయండి. మీ మిత్రుల తల్లిదండ్రుల పేర్లు, జీవనాధారం కోసం చేసే పనులు. స్వర్ణ, శ్రీనివాసు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తారు. మంగ, రాజు వ్యవసాయం చేస్తారు. మమత, అనిల్ ఉపాధ్యాయులుగా పనిచేస్తారు. లత, వెంకట్ బట్టల దుకాణంలో పనిచేస్తారు. లాస్య, శేషు వైద్యులు. అభ్యాసము 5, సృజనాత్మకత లేదా ప్రశంస. మీరు తయారు చేసిన బొమ్మ మీతో మాట్లాడితే మీరిద్దరూ ఏం ముచ్చట్లు చెప్పుకుంటారో ఊహించి రాయండి. జట్టు పని. బొమ్మ: నన్ను చాలా అందంగా తయారు చేశావు. నేను: అవును, నీకు పింకీ అని పేరు పెడతాను, బాగుందా? బొమ్మ: చాలా బాగుంది. నాకు కుచ్చుల గౌను అయితే ఇంకా బాగుంటుందేమో. నేను: నీకు గులాబీ రంగు కుచ్చుల గౌను వేస్తాను. బొమ్మ: బాగుంది. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్దామా? నేను: ఇద్దరం కలిసి జూ పార్కుకు వెళ్దామా? బొమ్మ: ఆ, జూ పార్కుకు వెళ్దాము. నాకు జంతువులు, పక్షులు అంటే చాలా ఇష్టం. మేము ఈ విధంగా ముచ్చట్లు చెప్పుకుంటాము. అభ్యాసము 6, భాషను గురించి తెలుసుకుందాం. కింది పేరా చదవండి. పులిస్టాప్, కామా గుర్తులను సరైన చోట గుర్తించండి. స్నిగ్ధ, పని, రమ్య, వర్ధన్ జంతు ప్రదర్శనశాలకు వెళ్ళారు. వాళ్ళు అక్కడ సింహం, పులి, ఏనుగు, జిరాఫీ, కోతి మొదలైన జంతువులను చూశారు.
అంతేకాకుండా చిలుక, నెమలి, పావురం లాంటి రకరకాల పక్షులను చూశారు. జంతు ప్రదర్శనశాల ముందు పండ్ల బండి ఉన్నది. వారు జామ, బత్తాయి, అరటి పళ్ళు కొని తిన్నారు. ఆటో ఎక్కి ఇంటికి వచ్చారు. స్నిగ్ధ కామ ఫణి కామ రమ్య కామ వర్ధన్ జంతు ప్రదర్శనశాలకు వెళ్ళారు. పులిస్టాప్. వాళ్ళు అక్కడ సింహం కామ పులి కామ ఏనుగు కామ జిరాఫీ కామ కోతి మొదలైన జంతువులను చూశారు. పులిస్టాప్. అంతేకాకుండా చిలుక కామ నెమలి కామ పావురం లాంటి రకరకాల పక్షులను చూశారు. పులిస్టాప్. జంతు ప్రదర్శనశాల ముందు పండ్ల బండి ఉన్నది. పులిస్టాప్. వారు జామ కామ బత్తాయి కామ అరటి పండ్లు కొని తిన్నారు. పులిస్టాప్. ఆటో ఎక్కి ఇంటికి వచ్చారు. పులిస్టాప్.
కింది పేరాను చదవండి. ప్రశ్నార్థక గుర్తుకు సున్నా చుట్టండి.
రవి సెలవుల్లో తాతయ్య గారి ఇంటికి వెళ్ళాడు. దారిలో గోపయ్య ఎదురయ్యాడు. ఎవరు బాబు నీవు? ఎవరింటికి పోవాలే? నీ పేరేమిటి? మీ ఊరు ఏది? అంటూ ప్రశ్నించాడు. రవి చిరునవ్వుతో జవాబు చెప్పాడు.
రవి సెలవుల్లో తాతయ్య గారి ఇంటికి వెళ్ళాడు. దారిలో గోపయ్య ఎదురయ్యాడు. ఎవరు బాబు నీవు? ప్రశ్నార్థక గుర్తు. ఎవరింటికి పోవాలే? ప్రశ్నార్థక గుర్తు. నీ పేరేమిటి? ప్రశ్నార్థక గుర్తు. మీ ఊరు ఏది? ప్రశ్నార్థక గుర్తు అంటూ ప్రశ్నించాడు. రవి చిరునవ్వుతో జవాబు చెప్పాడు.
పిల్లలు, నేను వాక్యం చివర ఉంటానని గుర్తించారు కదా, నన్ను ప్రశ్నార్థక చిహ్నం అంటారు. నేను ప్రశ్నార్థక గుర్తు వాక్యాలకు చివరన ఉంటే ఆ వాక్యాలను ప్రశ్నార్థక వాక్యాలు అంటారు. కింది పేరాను చదవండి. ఆశ్చర్యార్థక గుర్తు. ఈ గుర్తుకు సున్నా చుట్టండి. రాజును ఎక్కడికి వెళ్ళావని టీచర్ అడిగింది. జూకు వెళ్ళాను టీచర్. అబ్బో, జూ ఎంత పెద్దగా ఉన్నదో, రకరకాల జంతువులు పక్షులు చూశాం అన్నాడు. ఏ జంతువులు చూశారు అని టీచర్ రాజును అడిగింది. బాబోయ్, పెద్ద సింహం చూశాను టీచర్ అన్నాడు. అట్లాగా, ఇంకా ఏమేం చూశావు అని టీచర్ అడిగింది. రాజును ఎక్కడికి వెళ్ళావని టీచర్ అడిగింది. జూకు వెళ్ళాను టీచర్. అబ్బో, ఆశ్చర్యార్థక గుర్తు, జూ ఎంత పెద్దగా ఉన్నదో, ఆశ్చర్యార్థక గుర్తు, రకరకాల జంతువులు పక్షులు చూశాం అన్నాడు. ఏ జంతువులు చూశారు అని టీచర్ రాజును అడిగింది. బాబోయ్, ఆశ్చర్యార్థక గుర్తు, పెద్ద సింహం చూశాను టీచర్, ఆశ్చర్యార్థక గుర్తు అన్నాడు. అట్లాగా, ఆశ్చర్యార్థక గుర్తు, ఇంకా ఏమేం చూశావు అని టీచర్ అడిగింది. పిల్లలు, నేను ఆశ్చర్యకరమైన వాక్యాల చివర ఉంటానని గుర్తించారు కదా, నన్నేమంటారో తెలుసా? నన్ను ఆశ్చర్యార్థక చిహ్నం అంటారు. ఈ గుర్తు చివరగల వాక్యాలను ఆశ్చర్యార్థక వాక్యాలు అంటారు. సంబోధన, ఆశ్చర్యం, సంతోషం, భయం, మొదలైన భావాలను తెలిపే పదాల తర్వాత కూడా నన్ను ఉపయోగిస్తారు. ఇంతకు ముందు ఉన్న పాఠాలు చూసి ఆశ్చర్యార్థక చిహ్నం, ప్రశ్నార్థక చిహ్నం గుర్తులు ఎక్కడెక్కడ ఉన్నావో చెప్పండి. ఇతర అంశాలు: అర్థాలు, తలపాగా, తలకు చుట్టుకునే బట్ట, అమ్మ తీరు, అమ్మలాగా, గగెర, గాగర, పరికిణి, సామాన్లు, వస్తువులు, సింగారించు, అలంకరించు, ధర, వెల, మంకు, మొండితనం, ఒప్పుకొను, అంగీకరించు, బొమ్మ దిక్కు, బొమ్మ వైపు, మంచిగుంది, బాగుంది. వచనాలు: బొమ్మ, బొమ్మలు, రోడ్డు, రోడ్లు, సామాను, సామాన్లు, గుర్రం, గుర్రాలు, వరుస, వరుసలు, అద్దం, అద్దాలు, కూర, కూరలు, కాలు, కాళ్ళు, పిల్ల, పిల్లలు, చేయి, చేతులు. వ్యతిరేక పదాలు: పొడవు, పొట్టి, శబ్దం, నిశ్శబ్దం, మీద, కింద, అడ్డంగా, నిలువుగా, నవ్వు, ఏడుపు, పెద్ద, చిన్న, ఇష్టం, అయిష్టం, ఎక్కువ, తక్కువ, అమ్మడం, కొనడం, తప్పు, ఒప్పు. చిన్న ప్రశ్న జవాబులు. రాములమ్మ వాళ్ళ నాన్న ఎలా ఉండేవాడు? రాములమ్మ వాళ్ళ నాన్న పొడుగ్గా పెద్ద పెద్ద మీసాలుండి తలపాగా చుట్టుకొని ఉండేవాడు. రాములమ్మ వాళ్ళ నాన్న ఏమి చేసేవాడు? రాములమ్మ వాళ్ళ నాన్న సుత్తెలు, పట్టుకార్ల వంటి సామాన్లు తయారు చేసి అమ్మేవాడు. రాములమ్మ తల్లి ఎలా ఉండేది? రాములమ్మ తల్లి ఎన్నో కుచ్చులున్న లెహంగా వేసుకునేది. గలగలలాడే ఎన్నో నగలు పెట్టుకునేది. ఆమె నడుస్తుంటే ఇవన్నీ సన్నగా శబ్దం చేసేవి. రాములమ్మ తల్లి బొమ్మ గుర్రాలను ఎలా తయారు చేసేది? రాములమ్మ తల్లి గుర్రాల బొమ్మలను చేసి వాటికి రంగురంగుల బట్ట ముక్కలతో కుట్టేది. చిన్న చిన్న అద్దాలు, రిబ్బన్లతో వాటిని సింగారించేది. రాములమ్మకు ఏ బొమ్మలంటే ఇష్టం? రాములమ్మకు బొమ్మ గుర్రాలంటే ఎంతో ఇష్టం. రాములమ్మను వాళ్ళ అమ్మ గుర్రాలను ఎందుకు ముట్టుకోనిచ్చేది కాదు? రాములమ్మ బొమ్మలతో ఆడుకుంటే అవి మాసిపోతాయని, అవి మాసిపోతే వాటిని అమ్మలేమని, అమ్మకపోతే పైసలు రావని, పైసలు రాకపోతే తినడానికి బియ్యం, పప్పు, కూరలు కొనుక్కోలేమని వాళ్ళ అమ్మ రాములమ్మను బొమ్మలను ముట్టుకోనిచ్చేది కాదు. రాములమ్మ తయారు చేసిన బొమ్మ గుర్రం ఏ విధంగా ఉంది? రాములమ్మ తయారు చేసిన బొమ్మ గుర్రం కాళ్ళు వంకరగా, తల ఒక పక్కకు వంగిపోయి, మొహం కూడా అదో రకంగా ఉంది. పాప వాళ్ళ అమ్మను ఏ గుర్రం బొమ్మ కావాలని అడిగింది? పాప వాళ్ళ అమ్మను చిన్న గుర్రం బొమ్మ కావాలని అడిగింది.